Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 20వ తేదీ 7వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తాం మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఫ్రెండ్స్ మనమైతే రోజుగా స్టార్ట్ చేద్దాం. జూమ్ అయింది. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వరుస్తున్నాయా?
ఇది ఆరు పళ్ళు, కడప.
ఆరు పళ్ళు కడపళ్ళు. ఏం చెప్పినారు కడి రేటు?
1.35.
1.35, 1,25,000, 1,35,000 చెప్తున్నా. మరి గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
హలో.
ఆలూరు. వ్యాపారమా?
లేదు, రైతులు.
రైతులనే. రైట్. మీ పేరు?
పేరు శంకర్లింగ.
మీ నెంబర్ చెప్పండి.
80 08 71 23 10.
80 08 71 23 10. ఎక్కడ పక్కన పల్లెనా? ప్రజెంట్ ఆలూరేనా?
పల్లె పల్లె ఇటు.
ఏ ఊరు? అవునవునా, రైట్. ఫ్రెండ్స్ అలాంటి వెనుక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. రైట్. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం వర్షం కారణంగా సైజులో తక్కువ వచ్చాయి, కనిపిస్తుంది కదా మీకు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటి.
ఏం చెప్తున్నారు ఇది రేటు?
75.
75,000, 75,000. ఏ పక్క వచ్చేద్దాంలా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల మంచి భరోసా వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోతలు.
కౌతాలం గ్రామం, కౌతాలమైన మండలం, కర్నూలు జిల్లా.
మండలం.
మీ నెంబర్ చెప్పిన.
91 21
91 21
88 11 96.
88 11 96. రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులే కదా. రైట్. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఇవేం చెప్పినారు?
1.10.
1.10, 1,10,000. అవి
ఒకటి. ఒకటి.
1 లక్ష. ఏం పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
వచ్చాడు.
అచ్చెల్లి. రైట్. మీ నెంబర్ చెప్పున. ఉందా నెంబరు?
లేదు.
Okay okay. ఏం చెప్పినా కడి రేటు? ఏం చెప్పినారు రేటు?
90.
90,000, 90,000. బాబోతున్నాయా గిలాలో?
గెలం బాగుపోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద.
పెద్దపండేకల్ గ్రామం, కర్నూలు జిల్లా. రైట్.
73 86 21 16 90.
73 86 21 16 లాస్ట్ 90.
ఓ దూడ వేసుకోవచ్చు.
ఏం చెప్పినా కడి రేటు?
1.5 చెప్పాను.
1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నా. మరి బాబోతున్నాయా గెలాలైతే? భరోసా
గ్యారంటీ గెలమే.
గ్యారంటీ గెలం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోటెకలు.
కోటెకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారం రైతులు మీరు?
వ్యాపారం.
మరి ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం?
రెండు.
ఈ కాడితో పాటు ఆ కాడి ఉన్నాయి. నెంబర్ చెప్పను.
91 00 36 91 91 18.
91 00 36 91 లాస్ట్ 18.
ఈ జత ఉన్నాయట. మరి ఏ రెండు జతలు ఏ జత మాట్లాడుకోవచ్చు మీరు. బుడగిత్తలు మంచి బలంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్పాను.
1.5, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మరి గెలాలకి ఏమి ఇస్తావు భరోసా రైతులకి?
మళ్ళా గ్యారంటీ సొమ్మన భరోసా. గ్యారంటీ సొమ్మన.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
కోసుకుని.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
80 96 21 49 56.
80 96 21 49 56. గెలలైతే గ్యారంటీ కదా? Okay okay okay. రాతన వాసస్సులు ఇంకా లోడ్ దింపుతున్నారు ఇప్పుడు, కనిపిస్తున్నాయి మీకు మీడియం సైజ్ ఎద్దులు. ఫ్రెండ్స్ మరి రోడ్ సైడ్ కాంటాక్ట్ చేద్దాం ఇప్పుడు మనము.
వచ్చా.
వచ్చానా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
75.
75,000, 75,000 ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు అన్నీ కలిపినాయి, బాగుతున్నాయి గిల్లలు అయితే.
పళ్ళు చెవు కలిపినాయి. రెండు పక్కలు తిరుగుతున్నా, బాగుపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం కలబై, ఆదోని పక్కన కలబై.
కలవాయి గ్రామం, అవునవును, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ వారానికి ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
కానీ ఎక్కువ జత ఇవి. ఇంట్లోకి జత ఉండవు, ఒక జత ఉంది.
ఇది ఒక కాడే. ప్రస్తుతం మార్కెట్కి అయితే ఒక జత పట్టుకొచ్చినారు. మరి ఫిక్స్ రేట్ అయితే 70 లోపులు ఏమని ఇచ్చారా?
70 లోపల వేస్తాం.
పోయింది బెర్ర మాట్లాడుకోవాల్సి వస్తే. మీ నెంబర్ చెప్పండి.
నా 95 8 19 60 72 5.
95 8 19 60 72 5. రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి బాబోతున్నాయా గెలాలు?
బావాదనా
భరోసా
ఏమన్నా కట్టుకో.
అంతే అంటే పళ్ళని సగల్పినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలకూరు బండ.
పళకూరబండ గ్రామం, మాస్మేర మండలం, కర్నూలు జిల్లా.
హాస్పిటల్ బండ.
పళ్ళ విషయాల గురించి చూస్తున్నారు మీరు. రైట్. మీ పేరు?
గోపాల్.
రైతులనే వ్యాపారం?
రైతులను.
రైతులే కదా. మీ నెంబర్ చెప్పండి.
63 03 0 06 49 15.
63 03 06 49 లాస్ట్ 15. ఫ్రెండ్స్ మరి ఎద్దులైతే మీడియం సైజులో కానీ మంచి దిట్టంగా ఉన్నాయి రైతులు కదా. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇవి మన ఆధునిక వాసస్సులు సూరి వల్ల అన్న వాళ్ళవి కనిపిస్తున్నాయి మీకు. ఈ రెండు కానీ అలాగే ఈ జత ఉన్నవారు.
ఏనా ఎన్ని జతలు వేసుకొచ్చింది ఈ వారము?
5 జతలు.
5 జతలు ఉన్నాయి. ఏం చెప్తాను కార్డు రేటు?
96 చెప్పు.
96,000, 96,000 ప్రైస్. మరి అవి ఒక్కొక్కటి సింగిలా?
అది సింగిల్. అది అది మంది కాదు, అది అవుతుంది అయితే మంది.
ఇదేం చెప్పినా? ఇది సపరేట్ అవుతుంది అయితే మీదే. రైట్ రైట్. మీ నెంబర్ చెప్పిన ఒకసారి.
99 59 14 5 0 34.
99 59 14 5 034. ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ తెలిసిన విషయమే. ఇక్కడ ప్రెసెంట్ లొకేషన్ ఆదోని. ఈ కాడి కానీ అలా ఇది ఒకటి సింగిల్ ఉందట. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా ఇది?
ఇది జటాకి కూడా
ఏనా పళ్ళతో ఉందా అని కలిపింది?
లే కలుగు.
ఏం చెప్పిన ఇది రేటు?
68.
68,000, 68,000 ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది మీకు. ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కల ఎక్కడైనా కొట్టుకొని డబ్బులేని.
అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతేకులూరు.
సంతెకోట్లూరు గ్రామం, మాధూరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శేఖర.
మీ నెంబర్ చెప్పండి.
97 04 20 85 56.
97 04 20 85 56 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 అన్న.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నాము. ఏనా పళ్ళు అన్ని కలిపినాయా?
ఇది 6, ఇది వేసుకుంది.
అవునవును. ఎడం పక్కన 6 పళ్ళు, కుడి పక్కన అన్ని వేసింది. బాబుతోనే గెలాలు.
గెరాలి బాబు.
వ్యాపారమా రైతుల?
వ్యాపారం.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పట.
ఎపటం గ్రామం, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు.
93 81 46 66 40.
93 81 46 66 Last 40. Right right friends, అలానే ఇక్కడ కూడా. అవునవునా. ఈ ఒక్కటి సింగిల్ సింగిల్ కూడా ఇస్తావా?
సింగిల్ సింగిల్గా ఇస్తాను, డబల్ డబల్ ఇస్తాను, సింగిల్ సింగిల్ ఇస్తాను.
ఎవరికి అట్లా రావాలంటే అట్లా ఇస్తావు. ఏం చెప్పినా రెండు కలిపిన రేటు?
రెండు కలిపి 1.30 చెప్తాను.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నా. మరి ఇది ఒక్కటి ఏం చెప్పినావు?
ఇది ఒకటి 65 చెప్తాను.
65,000, 65,000 చెప్పిన. మంచి సైజుగా లేదు కనిపిస్తుంది మీకు, చూస్తున్నారు కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళి, ఎమ్నూరు మండలం గుడికెళ్ళి.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. రెండు కలిపే కదండి పళ్ళు అయితే.
కలిపే.
మీ నెంబర్ ఏమని చెప్తాను?
77 99 66 74 87.
77 99 66 74 87 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం కంపౌండ్ వాసెస్లు. ఈ వారం వర్షం కారణంగా ఏం పెద్ద సైజులు అయితే రాలేదు. ఇవన్నీ రాత్రి వాసాలు ఇంకా పట్టుకెళ్తున్నారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా నీవేనా? ఏనా పళ్ళు?
6-4.
6-4 పళ్ళుతున్నాయి. మీడియం సైజ్ సేదపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు రేటు?
80 చెప్పినాం.
80,000 చెప్తున్నారు. 80,000 ప్లస్ మరి కనిపిస్తున్నాయి మీకు. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళా ఉరుకుంది పక్కన.
అవునవునా, రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నెంబరా? 95 15 044 661.
95 15 044 661. రైట్. ఏనా మీవేనా ఇవి?
మన
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏం చెప్పినారు కడి రేటు?
1.30 చెప్పిన.
1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు, చూస్తున్నారు కదా. పలాని సవాళ్ళు భరోసా బాగున్నాయా దానికి?
కడపలో వేసినాం. గట్టి పోతున్నాం ఏడాన్ని కట్టి.
బాగా గట్టిగా పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంది అప్పటి మన
ఏపటం గ్రామం, మండలం దానికి అదనే వలగుంద మండలం, కర్నూలు జిల్లా.
మండలం మొలగుందా.
రైట్. రైతులే. మీ నెంబర్ చెప్పండి సార్.
80 96 77 53 15.
80 96 77 53 లాస్ట్ 15. రైట్ ఫ్రెండ్స్, మరి ఒకవేళ సేల్ కాకపోతే మాట్లాడుకోండి మరి. ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పినారు కడి రేటును?
మేము 1.20 చెప్పినాం.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి అన్ని పళ్ళ సవాళ్ళు ఉన్నాయా? పళ్ళని సవాళ్ళు ఉన్నాయా? భరోసా బాగున్నాయా చేద్దానికి?
జబర్దస్త్ ఉండాలి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ మంత్రి.
మంత్రికి గ్రామం, మాధోని మండలం కదా, కర్నూలు జిల్లా. రైట్.
హలో.
మీదేనా?
అదే.
ఏం చెప్తున్నారు ఇద్దరు రేటు?
60,000 చెప్పారు.
60,000 చెప్తున్నారు, 60,000 ప్లస్. మరి ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? ఏ ఊరు? ఏ ఊరు?
కులోన్పేట.
వ్యాపారమా?
ఎడం పక్క బాగుపోతుంది.
ఎడం పక్క పోతుంది. వ్యాపారం ఇది ఎడం వ్యాపారమా?
వ్యాపారం కాదు, రైతు.
రైట్. ఫ్రెండ్స్ మనం అయితే ఏం చేయలేం, పెద్ద నెంబర్ అయితే ఉన్నట్టు లేదట, కనిపిస్తున్నాయి మీకు. రైట్. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్? Okay okay.
ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. వర్షం కారణంగా కనిపిస్తున్నాయి మీకు పెద్ద సైజులు ఏం రాలేదని చెప్పుకోవచ్చు. Thanks for watching friends. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.